అందరి సమిష్టి కృషితోనే విగ్రహావిష్కరణ విజయవంతం ఎమ్మెల్యే అమిలినేని. నిజం, రాష్ట్రం మొత్తం కనకదాస విగ్రహావిష్కరణతో కళ్యాణదుర్గం వైపు చూస్తున్నారు. ఎమ్మెల్యే అమిలినేని గజమాల, కంబలి, గొర్రెపిల్లతో సన్మానించిన కురుబ సంఘుల అలాగే కురుబ కులస్తులు, నియోజకవర్గంలో ఉన్న కురుబులు, టీడీపీ నాయకులు అందరి యొక్క సమక్షంలో అలాగే అందరి యొక్క సహకారంతోనే భక్త కనకదాసు విగ్రహావిష్కరణ విజయవంతమైందని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు తెలిపారు. కనకదాసు విగ్రహావిష్కరణ కోసం మంత్రి నారా లోకేష్ కి మెసేజ్ చేసిన వెంటనే సాయంత్రానికి నిన్ను కళ్యాణదుర్గంలోనే జరిగే కనకదాస జయంతి వేడుకల కోసం వస్తున్నా అంటూ రిప్లై ఇచ్చారు. అంటే మనమందరూ కూడా అర్థం చేసుకోవాలి, మన కళ్యాణదుర్గం అన్నా అలాగే కురుబులు అన్నా ఆయనకు ఎంత ప్రేమ ఉందో అని కూడా చెప్పవచ్చు. విగ్రహావిష్కరణ తరువాత ఎక్కడ చూసినా కళ్యాణదుర్గంలో జరిగిన విగ్రహావిష్కరణ గురించే చర్చ నడుస్తుంది. అందరి చూపు ఇప్పుడు కళ్యాణదుర్గం ప్రాంతం వైపు చూస్తున్నారు. గతంలో కురుబ కులానికి చెందిన వ్యక్తి మంత్రిగా ఉండి ఏనాడు కూడా కురుబులను పట్టించుకోలేదని, అలాగే నేను కష్టపడి సంపాదించిన సొమ్ము అది కూడా ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టి ఉపయోగిస్తున్నాను తప్ప వేరే రకంగా కాదన్నారు. మీ వైసీపీ నాయకులు మళ్ళీ అన్ని అక్రమాలు చేసి సంపాదించడం లేదని, ఏకంగా తిరుపతి లడ్డూనే కల్తీ నెయ్యి ఉపయోగించి తయారు చేశారు అని మీ మాజీ ఈవో ధర్మారెడ్డి చెబుతున్నాడు. అంటే మీ వైసీపీ నాయకులు ఇంకేలాంటి పనులు చేస్తారో అర్థం చేసుకోవాలని ఎద్దేవా చేశారు. అలాగే అనంతరం కళ్యాణదుర్గం కురుబ సంఘం నాయకులు కురుబలు పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకి భారీ గజమాలతో అలాగే కంబలి గొర్రెపిల్లను కూడా బహుకరించి సన్మానించారు కూడా.
అవకాశం ఇచ్చారు మీరందరూ. ఒక మహానుభావుని విగ్రహావిష్కరణ మన కళ్యాణదుర్గంలో మీ ద్వారా, తెలుగుదేశం పార్టీ మా నాయకుల ద్వారా అన్ని కులస్తులు కూడా పాల్గొనే అవకాశం ఇచ్చి ఆ మహానుభావుని విగ్రహాన్ని ఒక గొప్ప సర్కిల్, అంటే చాలా పెద్ద సర్కిల్లో కనకదాస్ సర్కిల్ అని నామకరణం చేసి ఆ సర్కిల్లో ఏర్పాటు చేయడం కూడా నాకు నిజంగా గర్వంగా ఉంది. ఎందుకంటే మొన్న లోకేష్ బాబు గారికి ఒక మెసేజ్ పంపించాను, సార్ మేము కనకదాస్ విగ్రహ ఆవిష్కరణ ఉంది, మీరు రావాలి అంటే ఇమ్మీడియట్గా రిప్లై ఇచ్చి సాయంత్రం మీకు చెప్తానన్నా అన్నాడు. సాయంత్రం లోపే చెప్పి అన్న నేను విగ్రహావిష్కరణకు వస్తున్నాను అని మెసేజ్ పెట్టాడు. అంటే అది నా మీద ఉన్నదానికన్నా నిజంగా కురుబుల మీద ఉన్న అభిమానం కావచ్చు, కనకదాస్ మీద ఉన్న భక్తి ప్రేమ కావచ్చు, ఏదేమైనా కూడా ఆ గొప్పతనాన్ని ఆయన గమనించి అంత త్వరగా నిర్ణయం అంటే రెండు మూడు గంటల్లో నేను అనుకోవడం, మన పెద్ద సార్ని కూడా అడిగింటాడేమో ఇట్లా కనకదాస్ విగ్రహం కొంటే ఖచ్చితంగా ఆయనకు తెలుసు, మనం పోవాలనే అభిప్రాయం తెలియజెప్పిన వెంటనే ఆయన సమ్మతించి రావడం. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేంత వరకు విగ్రహం గురించి మామూలుగా అంటే వేరే మాట్లాడుకుంటూ పుట్టపర్తి నుంచి వచ్చాం. ఇక్కడి నుంచి పోయేటప్పుడు మరి కూడా ఆయనతో పాటు కలిసి వెళ్ళాను. కానీ ఆ రోజు మహిళలు, ముఖ్యంగా మహిళలు, కురుబ మహిళలు అందరూ కూడా, తల్లులు అందరూ, అక్కా చెల్లెళ్ళు అందరూ కూడా ఆ రోజు అందరూ వాడు కలశాలతో వచ్చి ఆయనకి స్వాగతం పలకడం, అలాగే కనకదాస్కి ఆ అభిషేకం నీళ్లు పోయడం చాలా ఆనందాన్ని ఇచ్చింది. ముఖ్యంగా లోకేష్ బాబుకి. ఆయన ఒకటే చెప్పాడు, అన్న చాలా అద్భుతంగా నడిచిన నా ఆడవాళ్ళతో, అక్కా చెల్లెళ్ళతో, ఇది చాలా గొప్ప విషయం, నాకు ఇలాంటి అనుభూతి ఇలాంటి అనుభూతి ఎక్కడా రాలేదు, కాబట్టి ఈ ఇది ఇలాంటి అనుభూతి నాకు ఎక్కడా రాలేదు, ఇది చాలా గొప్ప అనుభూతి, అద్భుతంగా చేశారు. అన్ని కులాలు, అన్ని మతాలు, ఏదైతే మన ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ లక్ష్మి చెప్పిందో ఆమె, అది వాస్తవం. కురుబులకు తోడుగా అన్ని వర్గాల ప్రజలు కూడా ఒకే తాటిపై నడిచి, ఇది మనం ప్రతి ఒక్కటి ఇంతవరకు విగ్రహం లేదు కాబట్టి మనందరూ కూడా కురుబులతో కురుబులు కూడా మనతో పాటు అందరూ ఉండాలి, విగ్రహం ఉండాలి, ఆయన కూడా గొప్ప వ్యక్తి కాబట్టి అనే నిర్ణయానికి వచ్చి అందరూ కూడా తోడు నడిచినట్టు లోకేష్ బాబు గారు మేము నడుస్తుంటే మొత్తం వేల మంది మహిళలు ఆయన అనుసరించి ముందుకు పోతుంటే ఆయన పడిన అనుభూతి నిజంగా నేను మాటల్లో చెప్పలేను. చాలా అనుభూతి పడ్డాడు, చాలా సంతోషంగా ఉన్నాడు. ఇదే మన అన్ని చోట్ల కూడా ఆయన పార్టీ శ్రేణులు కూడా చెప్పాడు, చాలా బాగా చేశారు ప్రోగ్రామ్ అని. ఇది నా గొప్పతనం కాదు, ఖచ్చితంగా మన నాయకుల గొప్పతనం. మన వాళ్ళు అందరూ కూడా ఎక్కడికక్కడ కష్టపడ్డం, ఏదానికి కాదానికి కావాలంటే కూడా ముందుండి నడిపించడం. మీరంటున్నట్టు నా కుటుంబ సభ్యులు మా వాళ్ళు కాదు, మీరే నా కుటుంబ సభ్యులు. మీ ద్వారానే మీ ద్వారానే ఈ ప్రోగ్రాం సక్సెస్ అయింది. ఇది ఇది సక్సెసే కాదు, ఈరోజు మీరు ఒకటి పొద్దున్న నుండి చూస్తూనే ఉండారు, మీరు తండోపతండాలుగా ప్రజలు ప్రజల సమస్యలపై ఇక్కడికి వస్తున్నారు. ఎందుకు వస్తారు? నేను ఎప్పుడైతే స్పందించనో, నిజంగా నేను ఏదన్నా తప్పుడు పని చేశానో, లేదా ఇంకో రకంగా ఏదన్నా నేను వేరే రకంగా ప్రజలకి అందుబాటులో లేక ప్రజలను ఇబ్బంది పెట్టే రకమైతే, మీరు ఏ ఇంటి దగ్గరకు ఇంతకుముందు చూసినారు, ఇక్కడ పక్కనున్న మాజీ మంత్రులు అదే కులస్తురాలు, కురుబ కులస్తురాలు, అలాగే ఇదే మన ఇక్కడ ఏదో పని చేసిపోయాడు, ఆయన పేరు ఏం పేరు ఎంపీగా రంగయ్య, ఆయన ఇట్లా ఫలానాళ్ళు అందరూ కూడా చూస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళకి లంచాలు తినడము, లంచాలతో ఇది ఏ అంటే నెత్తురు కూడా లంచాలతో వాళ్ళు తినాలనుకునే రకం. మీరు మొన్ననే చూశారు తిరుమలలో కూడా, ఏదైతే తిరుమలలో కల్తీ నెయ్యి కలిపిన విషయము వాళ్ళ హయాంలో అధికారంగా ఉన్న ధర్మారెడ్డి స్వయాన ఒప్పుకున్నట్టు పేపర్లో చూసాం. అంటే ధర్మారెడ్డి ఒప్పుకుంటున్నాడంటే అది ఎవరు చేయించింటారు? వైవి సుబ్బారెడ్డి ద్వారా. ఎవరు వైవి సుబ్బారెడ్డి? జగన్ సంబంధించిన బాబాయ్. ఎవరు ఈ కరుణాకర్ రెడ్డి? మనకేమి హిందూ హిందూయిజం లేదు, ఆయన ఆయన ఒక క్రిస్టియన్, ఆయన కూడా టీటీడీ పెట్టారు. అంటే ఇంకా ఇది ఒక ఇది ఒక అంశం ఒక అంశం ఇది రెండో అంశం కూడా ఉంది. ఇంకా పరకాని గురించి కూడా రాబోతుంది. అంటే ఈ దోపిడీలకు అలవాటు పడిన వ్యక్తులు మొత్తం దిమ్మ తిరిగిపోతున్నారు. అంటే ఏ రకంగా వాళ్ళు చేసిన స్కామ్లన్నీ కూడా ప్రజలు నాయకుల ద్వారా లేదా అధికారుల ద్వారా వాళ్ళే స్వచ్ఛందంగా ఒప్పుకొని ధర్మారెడ్డి ఒప్పుకుంటున్నారంటే మీరు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఆయన ఐదేళ్ళు అక్కడ ఈవోగా పనిచేశారు. అలాంటి నిజంగా అతను అతను నిజంగా అతని కొడుకును కూడా కోల్పోయాడు. ఈ ఎప్పుడైతే పెళ్లికి సంబంధించి ఏదైతే శేఖర్ రెడ్డి అనే ఒక డైరెక్టర్ కూతుర్ని పెళ్లి చేసుకొని వాళ్ళు వాళ్ళు పెళ్లి చేసుకున్న దాంట్లో యాక్సిడెంట్లో కూడా అతను కొడుకును కూడా కోల్పోయాడు. అలాంటి అతను పశ్చాత్తాపం కూడా కలిగిండొచ్చు, వెంకటేశ్వర స్వామితో తిన్నాను కాబట్టి నాకు ఇది అయిందే అది కూడా కలిగిండొచ్చు. ఎందుకంటే భగవంతుని సొమ్ము ఎవరు కూడా అరిగించుకోలేరు. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతా, నేను ఏ రూపాయి కూడా ఈ ప్రతి పెట్టే ఖర్చు ప్రతి రూపాయి కూడా నేను ట్యాక్స్ కట్టిన రూపాయే ట్యాక్స్ కట్టి ప్రతి ఒక్క ఎవరికన్నా ఐదు వేలు ఇచ్చినా, వెయ్యి ఇచ్చినా, ఐదు లక్షలు ఇచ్చినా, యాభై లక్షలు ఇచ్చినా, ఐదు కోట్లు ఇచ్చినా నేను ముప్పై నలభై పర్సెంట్ ట్యాక్స్ కట్టి అదే డబ్బులు తప్ప ఎవరిదో అక్రమంగానో అదో ఇదో చేసే పరిస్థితి ఉండదు. కానీ నేను ఇంతవరకు చేసిన నా వ్యాపారం ఏదైతే ఉందో కన్స్ట్రక్షన్ సంబంధించి ఆ వ్యాపారంలో లాభదేవాలు అనేది ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే నా వృత్తి అది, దాన్ని ఎప్పుడైతే నేను చేయగలుగుతానో ఖచ్చితంగా అప్పుడు, ఎందుకంటే నా కంపెనీ కూడా పదివేల మందితో పనిచేస్తుంది. ఆ పదివేల మందిని కానీ పది రకాలుగా నా కంపెనీ బాగుండాలా, నేను ప్రజలకు సేవలు చేయాలంటే నా వృత్తి ధర్మాన్ని ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు నా వృత్తిలో కూడా నేను లేను, నా వృత్తికి సంబంధించి నేను బయటకు రావడం కూడా జరిగింది. ఎందుకంటే అది కంపెనీ వే అందరూ వేరే వాళ్ళు చూసుకుంటున్నారు, ఆ కంపెనీ వేరే వాళ్ళకి సంబంధించింది, ఎవరైనా చెప్పుతారనే ఉద్దేశంతో ముందే నేను చెప్తున్నా. ఎందుకంటే ఇది ఒక అంశం, ఎవరు కూడా ఖాళీగా ఉండి తినుకుంటూ ఉండలేము. ఇప్పుడు నేను ఖాళీగా ఉండి గవర్నమెంట్ నాకు జీతం ఇస్తుంది కదా నేను తిని ఉంటున్నా ఉంటానంటే అది కరెక్ట్ కాదు. అట్లని ఎవరింట్లో కూడా డబ్బు ఖర్చు పెట్టాలంటే అంత సులభంగా పెట్టలేరు. నేను ఎందుకు తేగలుగుతానంటే ట్యాక్స్ కట్టి ఆ ట్యాక్స్ రూపంలో వచ్చే డబ్బును పది మందికి ఉపయోగపడుతుందని నేను నా గొప్పతనం కాదు, నా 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 ఎవరైతే ఒక సంస్థను నడిపిస్తున్నారో ఆ సంస్థలు నడిపిస్తున్నారు. ఆ సంస్థలు నడిపించున్న వాళ్ళ గొప్పతనం, అది రాజగోపాల్ కావచ్చు, వెంకటేష్ కావచ్చు, యశ్వంత్ కావచ్చు, లేదా మహీధర్ కావచ్చు, లేదా మాకు సంబంధించిన స్టాఫ్ కావచ్చు, వాళ్ళ గొప్పతనంతో. ఎందుకంటే ఒక వ్యక్తి డబ్బు తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే ఇక్కడ చాలా రకాలుగా ఇంకా కూడా వేరే వేరే రకాలుగా అంటున్నారు. కానీ నాకు ఒక్క సెంటు భూమి లేదు ఈ ప్రాంతంలో, ఒక్క ఏది కూడా లేదు. రాబోయే కాలంలో ఏదైనా నేను ఏదైనా ఒక ఇల్లు కట్టుకుంటానేమో కానీ నేను ప్రజలకు సంబంధించి ప్రజల ఆస్తిని దోచుకోవడానికో, ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికో, లేదా బీసీ వర్గానికి చెందిన మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చాను తప్ప నాకేదో నా బంధువులు, నా కులస్తులకో లేదా ఇంకోరికో ఇంకోరికో చేయాలని లేదు. నా మీద మీకు తెలుసో లేదో మా వాళ్ళు కూడా చాలా వ్యతిరేకంగా ఉన్నారు. అంటే అది ఎంతసేపు ఉన్న వాల్మీకులు, కురుబులు, మళ్ళీ వా అంబేద్కర్కి సంబంధించి వాళ్ళు, యాదవులు, ఇట్లా ప్రతి ఒక్క కులస్తుల్ని పట్టుకుంటున్నాడు. మాకు ఎన్టీ రామారావు విగ్రహం పెట్టుకోకుండా మమ్మల్ని వదిలేసినాడు అనే అభిప్రాయం కూడా చాలామంది కూడా చెప్తున్నారు. అంటే ఎన్టీ రామారావు అనే వ్యక్తి ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, అయినా వాళ్ళకు ఒక ఒక ఆరాధ్య దైవంగా, అందరికీ ఆరాధ్య దైవము, అందులో భాగంగా వాళ్ళు కూడా కావాలనుకుంటున్నారు. ఏదేమైనా కూడా రాబోయే కాలంలో కూడా నేను ఒకటే చెప్తున్నా, యాదవులకు కూడా ఒక ఇరవై ఎనిమిది సెంట్లు స్థలం కూడా కేటాయించడం జరిగింది. వాళ్ళకు కూడా రాబోయే కాలంలో ఒక కళ్యాణ మండపం కూడా కట్టబోతున్నాం. ఆ కళ్యాణ మండపం దాతను కూడా చూస్తున్నాం. ఆ దాత వస్తే ఆ దాత ద్వారానే ఆ మొత్తం కళ్యాణ మండపం కూడా పూర్తి అయ్యేటట్టు. ఎందుకంటే వాళ్ళకు కూడా మనకి కురుబులు ఎంతమందో, యాదవులు అంతేమంది ఉన్నారు, వాళ్ళకన్నా ఎక్కువ సంఖ్యలో వాల్మీకులు ఉన్నారు, వాళ్ళకన్నా కొంత తక్కువ సంఖ్యలో మన దళితులు ఉన్నారు. అంబేద్కర్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ ఎస్సీస్. ఇంతమందిని మనము అందరినీ కూడా సమానమైన దారిలోనే చూడాలి, సమానంగానే నడిపించాలి. మనం ఎప్పుడైతే సమానంగా పోతున్నామో ప్రజల అభిప్రాయం అక్కడుంది. ఇక్కడ ఎక్కడికి పోయినా నాకు వాల్మీకి విగ్రహం కావాలి, నాకు కనకదాస్ విగ్రహం కావాలి, అంబేద్కర్ విగ్రహం కావాలని ప్రజలు అడుగుతున్నారంటే వాళ్ళ ప్రేమ అభిమానాలు ఉన్న గొప్ప నాయకులపైన ఎంత ఉందో మనందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మీ మీ నమ్మకాన్ని కానీ మీకు ఏది కూడా ఇబ్బంది కలుపుకోకుండా చూసుకోవడం నా బాధ్యత. ఖచ్చితంగా అన్ని రకాలు కూడా మీకు తోడుగా ఉంటాను. మీరు ఏది ఏది ఏం చెప్పినా కూడా ఒక వ్యక్తి గురించి మన విమర్శించి మన టైం కూడా వృధా చేసుకోవడం నాకు ఇష్టం లేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళు వాళ్ళు తెలుసు వాళ్ళ మనసు. వాళ్ళు ఉషశ్రీ చరణ్ గారు ఏ రకంగా ఈ ప్రాంతంలో చేసిందో నేను గొప్ప ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కొంతమంది ఎందుకంటే ఇదే కులస్తులు ఉన్నారు కాబట్టి కొంతమంది అభిమానించే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ ముందర ఇంకొకరు తిట్టి వాళ్ళ అభిమానాన్ని కూడా ఇబ్బంది పెట్ట పెట్టదలుచుకోలేదు. మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఏదేమైనా కూడా రాబోయే కాలంలో కూడా మనం అందరూ కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. ఏ అవసరం ఉన్నా కూడా నేను మీకు ఉన్నాననే భరోసా కూడా మీకు ఇస్తున్నా. ఖచ్చితంగా ఎప్పుడు అవసరం వచ్చినా కూడా నేను అదే జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
వాళ్ళు కూడా ఒక విగ్రహం ఉండాలని చెప్పే ఉద్దేశంతో తన సొంత నిధులతో దాదాపుగా పది నుంచి పన్నెండు లక్షల రూపాయలు రూపాయలు ఖర్చు పెట్టి ఒక కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి. మరి అంతేకాకుండా కేవలం విగ్రహం ఇప్పించేసి మీ పని మీరు చూసుకోండి, మీరు విగ్రహం ఏర్పాటు చేసుకోండి, మీ బాధలు మీరు పడండి, మీ కష్టాలు మీరు పడండి అని చెప్పి ఉండకుండా నేను కూడా మీలో భాగ్యస్వామ్యం అవుతాను, నా అది కూడా నా జవాబుదారీతనం అని చెప్పి భావించి, అంతేకాకుండా తన కుటుంబ సభ్యులను కూడా ఇందులో భాగ్యం భాగ్యస్వామ్యం చేపించి ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి మా అమిలినేని సురేంద్ర బాబు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఎంత అదృష్టం అంటే శ్రీ అమిలినేని సురేంద్ర బాబు సార్ గారు సాక్షాత్ ఒక అయ్యప్ప స్వామి మాలలో ఉన్నప్పుడు మన విగ్రహ ఆవిష్కరణ జరపడం మన అదృష్టం మనం భావించాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఆయన అంత కష్టపడి మా కులాల కోసం ఇంత కష్టపడి చేస్తుంటే ఐదు సంవత్సరాల ఎంపీగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ తలారి రంగయ్య గారు ఈరోజు మా సార్ విగ్రహం ఆవిష్కరణ చేస్తే ఆయన సూర్య పేపర్లో వేపిస్తాడు, మీ పాపం కడుక్కోవడానికైనా విగ్రహ ఆవిష్కరణ అని చెప్పి వేపిస్తాడు. అంటే కురుబ కులస్తుల మీద ఆయనకు ఎంత ఆక్రోశం ఉంది, ఎంత ప్రేమ ఉంది అని అనేదాని అనేదానిని బట్టి మనం చూసుకోవాలని చెప్పి మీరు ఎన్ని మీరు విమర్శలు చేసినా కూడా మా కులాల కోసం ఆయన కష్టపడతారని చెప్పి అటువంటి మాటలు మాట్లాడినటువంటి ఎంపీ తలారి రంగయ్య గారు వెంటనే మా అమిలినేని సురేంద్ర బాబు సార్ గారు మా కుల బంధువుల ఆధ్వర్యంలో మా కోసం ఏర్పాటు చేసినటువంటి విగ్రహ విగ్రహం దగ్గరకు వెళ్ళి పూల దండాలు వేసి మా కులాలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి కురుబ కులస్తులు మా సోదరులు వాళ్ళు కూడా వెంటనే దీన్ని గ్రహించి మీ తలారి రంగయ్య సార్ దగ్గర మాట్లాడి వెంటనే మీరు బహిరంగ బహిరంగన బహిరంగ క్షమాపణ చెప్పించాలి. ఆ రోజు మీలాగా ఆ రోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు దొనసాని మామ లాంటి వాళ్ళని మేము జైలుకి వేపించలేదు. దొనసాని మామ లాంటి వాళ్ళ మీద మేము కేసులు పెట్టి మా సారు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టలేదు. అంతేకాకుండా సార్ సాక్షాత్ మా బ్రహ్మసముద్రం మండలంలో మా గుండిగనపల్లి గ్రామ పంచాయతీలో అమాయకులు సార్ దాదాపుగా నలుగురు జైలుకి వేపించి వాళ్ళ కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులను బాధ పెట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎంపీగా ఉన్నటువంటి తలారి రంగయ్య గారు అని చెప్పి సందర్భాన్ని తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇలాంటి ఎంతో మంది మీద కురుబ కులస్తులను వేధించినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల మా కులాల గురించి తక్కువ మాట్లాడేది, మీరు మా కులాల గురించి తక్కువ మాట్లాడారు కాబట్టి వెంటనే పూల దండాలు వేసి క్షమాపణ చెప్పని చెప్పి బహిరంగ క్షమ క్షమాపణ చెప్పని డిమాండ్ చేసుకుంటూ, అంతేకాకుండా చిట్ట చివరిగా సార్ మీరు మా కోసం పడినటువంటి కష్టాన్ని వృధా చేయనీయకుండా మీకు ఎల్లప్పుడూ ఎల్లవేళలా మీకు అండదండగా ఉండి మాకు తోచినంత, మాకు ఎంతైతే సామర్థ్యం ఉందో దానికన్నా ఎక్కువ కష్టపడి మీకు ప్రతి దాంట్లో అండదండగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండేటువంటి కురుబ కులస్తులు మీరు ఇంతకుముందు నేను జూనియర్, నేను చాలా చిన్న ఉన్నాయి, కానీ సీనియర్లు చాలామంది ఉన్నారు మా పెద్దోళ్ళు. మీరు ఎంత కష్టపడినా కూడా తెలుగుదేశం రాష్ట్ర పార్టీ ఆఫీస్కి పేర్లు వెళ్ళేవి కాదు, గుర్తుంచుకోవాలి ఈ విషయాన్ని. ఈరోజు అమిలినేని సురేంద్రబాబు సార్ గారు ఎవరు కష్టపడినా కూడా నారా లోకేష్ సార్ గారికి, చంద్రబాబు నాయుడు సార్ గారికి తెలియజేసేటువంటి వ్యక్తి శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ అని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సాక్షాత్తు నేను ఆ రోజు గమనించాను కాబట్టి నారా లోకేష్ సారు నోటి నిండా కొంతమంది పేర్లు పలికాడు కాబట్టి నేను ఈ విషయాన్ని మీకు ప్రూఫ్లతో సహా చెప్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, అంతేకాకుండా అవినాష్ అన్న గారికి, తేజస్వామి గారికి, మన గోపి అన్నకు, మరీ ముఖ్యంగా ఇక్కడ ప్రత్యక్షంగా లేకపోయినా కూడా బెంగళూరులో ఉండి కూడా అన్ని ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షించినటువంటి మన శ్రీ రాజగోపాల్ సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.